చిత్తూరు జిల్లా కుప్పంలో టీడీపీ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ వైసీపీపై తీవ్ర విమర్శలు చేశారు. టీడీపీ హయాంలో హంద్రీనీవా ప్రాజెక్టుకు 520 కోట్లు ఖర్చు పెట్టి చంద్రబాబు 87% పూర్తి చేశారన్నారు. వైసీపీ నేతలు కేసులు వేసి హంద్రీనీవా పనులు ఆపారని మండిపడ్డారు. మిగిలిన 13% పనులు పూర్తి చేయడానికి జగన్కి 4.5 ఏళ్లు పట్టిందా అని ప్రశ్నించారు. హంద్రీనీవా పనులు పూర్తి చేయకుండా రైతులను వైసీపీ మోసం చేసిందన్నారు. రైతులతో వైసీపీ కేసులు వేయించకుండా ఉంటే కుప్పానికి చంద్రబాబు నీరు అందించేవారని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని అన్నారు.
కుప్పాన్ని 14 సంవత్సరాల్లో ఉన్నా కూడా కుప్పాన్ని అభివృద్ధి చేయలేదని చెప్పనేసి మాట్లాడుతూ ఉన్నారు. హంద్రీనీవా నీళ్ళు ఇవ్వలేదని మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఆనాడు రైతుల చేత కేసులు వేయించకుండా ఉంటే 2019కే పూర్తయి ఈ 4 సంవత్సరాలు ప్రజలు నీళ్లు తాగునీరుకు కానీ సాగునీరుకు కానీ అవకాశం ఉండేది. అలాగే ఈరోజు ఇప్పుడు సీఎం గారు ఒక మాట చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలక్షన్ల ముందు 6 నెలల ముందు చేసే ఏ పనైనా ఎన్నికల కోసం చేసే స్టంట్ తప్పిస్తే ఇంకోటి కాదని 2019కి ముందు ఆయన పాదయాత్రలో ఉన్నప్పుడు మాట్లాడారు.